లేకుండా నాలుగైదు మొక్కలు నాటు.
ఇవి పసుపు అండి.
మిరప చెట్టుకు రోగం రాకుండా బాగుంటుంది.
పసుపు కూడా కమలమ్మ గారు ఇక్కడ ఇంటి వద్దే పండించుకుంటున్నారు. ఎంత చక్కగా ఎంత బాగా వచ్చింది. ఇంకా మనకు
సరే, జీవామృతం కలిపి నీళ్లు పారేటప్పుడు పోతే కన్నా నీళ్ళల్లో సరిపోతుంది మొక్కలకు.
అవును.
స్ప్రే అవసరం లేదులే, ఇంకా చెట్లు పైకి వచ్చినాయి.
ఇంకా
ఇది పసుపు.
పసుపు ఇంకా ఎన్ని రోజులు పడుతుంది నాయన ఇది పసుపు?
పంట శివరాత్రికి దువ్వేస్తుంది.
ఇంకా శివరాత్రికి తవ్వేస్తారా?
ఆకంత పండు బాగా మాగిపోవాలి, పడిపోవాలి.
ఆకంతా బాగా పండిపోయిన తర్వాత లోడుతారు.
ఆడంగా ఉంది చేనులో.
లో చల్లుకోవాలి, పెట్టాల
ఇంటి దగ్గరే గార్డెన్ లాగా పెట్టుకున్నారండి, న్యూట్రీ గార్డెన్ లాగా.
వాతబంది.
ఇందులో కొబ్బరి మొక్కలు ఉన్నాయి, కంది ఉంది, ఇందులోనే ATM model కూడా పెట్టారు.
సపోటా సపోటా
మనకు ఇక్కడ సపోటా కూడా ఉంది చూడండి. సపోటా కూడా బాగా మంచి కాయలు కూడా కాసాయి. ఎంత చక్కగా పెట్టారు అన్నీ కూడా. అలా మనం ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచన చేసి మళ్ళీ ఇళ్ళ దగ్గర కూడా పక్కనే మనకు ఖాళీ స్థలం అనేది ఫ్లాట్స్ అనేటివి ఉంటాయి. అవి కూడా మనం బీడు అనేది పెట్టకుండా మనం ఈ విధంగా మోడల్స్ మనకు కావాల్సిన న్యూట్రీ గార్డెన్ సంబంధించి సపోటా కావచ్చు, ఇంకా మనకు అక్కడ జామ ఉంది, అదేవిధంగా అక్కడ మనకు సంపంగి చెట్టు అనేది కూడా ఉంది,
కలిపి వంకాయ చెట్లు కానీ వంకాయ చెట్లకి ఏ చెట్లకైనా సపోటా కానీ నిమ్మ చెట్లకు
బెండ చెట్లు కూడా ఉన్నాయి, పూల మొక్కలు కూడా మందారం, కనకాంబరం ఇవన్నీ కూడా ఉన్నాయి. అరటి చూడండి, అరటి కూడా మంచి గెల కూడా వచ్చింది. ఇవన్నీ కూడా న్యూట్రీ గార్డెన్ ఇంటి వద్దే మనం అన్నీ కూడా పండించుకోవచ్చు. ఇంటికి అయ్యేటట్టు పసుపు కూడా వీళ్ళు అభివృద్ధి చేసుకుంటున్నారు. బయట ఏమి కొనకుండా నేచురల్గానే పండించుకుంటూ వీళ్ళు ఇంటి వద్దే అన్నీ కూడా సిద్ధం చేసుకొని తింటున్నారు. మంచి ఆరోగ్యంగా కూడా ఉన్నారు. మనకు ఇందులో కమలాకాయలు కూడా పెట్టారు, కమలా పండ్లు చూడండి, బత్తాయి, తర్వాత నేరేడు,
ఆడ బాగా ఇది మంచు పొగమంచు కురుస్తుంది, అందుకు దెబ్బ.
ఇవన్నీ కూడా ఇంటి వద్దే బాగా చక్కగా కూడా అన్నీ కూడా పెట్టుకున్నారు.
ఎండగాచే కన్నా బాగా మొక్కలకి ఎప్పుడైనా దెబ్బ ఉంటుంది.
బయట కొనకుండా ఇంటికి అయ్యే నిత్యావసరాలన్నీ కూడా మనకు కూరగాయలు కావచ్చు, పసుపు కావచ్చు, తినడానికి పిల్లలు తినడానికి జామకాయలు, సపోటా, తర్వాత కమలా పండ్లు, బత్తాయి, ఇలాంటివన్నీ కూడా ఇంటి దగ్గరే పెట్టుకున్నారండి చాలా చక్కగాను, బయట కొనకుండా.
ఈ మంచు తక్కువ
బయట ఏం కొనాలన్నా కూడా భయం వేస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడుతున్నారు ఎక్కువ.